మ్యామ్, ఎండోమెట్రియల్ క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు అండ్ ట్రీట్మెంట్తో క్యూర్ అవుతుందా అది?
ఒకవేళ ఎండోమెట్రియల్ క్యాన్సర్లో ఫస్ట్ క్యాన్సర్ అనే వర్డ్ యూజ్ చేయకముందుకి ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా అనే వర్డ్ యూజ్ చేస్తాం. అంటే గర్భసంచి పొర అనేది కొంచెం థిక్ అయిపోతుంది అనమాట, దాన్ని హైపర్ప్లేసియా అంటారు. Hyperplasia with atypia, without atypia అని ఉంటుంది. జస్ట్ ఎండోమెట్రియల్ హైపర్ప్లేసియా అని వస్తే అది క్యాన్సరస్ కాదు, పొర కొంచెం థిక్ ఎక్కువ అయిపోయింది అన్నట్టు. ఏటిపియా అంటే క్యాన్సర్గా అయ్యే ఛాన్స్ ఉన్నది అని అర్థం అనమాట. సో మనము ఆ బయాప్సీలో ముందే మనకి అది ఏటిపియా అని వచ్చింది అనుకోండి, మనము ముందే అప్పుడే గర్భసంచి, ట్యూబ్స్, ఓవరీస్ మూడు తీసేయాల్సిందే. అది తీసేసాం అనుకోండి, మనకు కంప్లీట్గా క్యాన్సర్ ఇంకా వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సే లేదు మనకి. సో ఎర్లీగా డయాగ్నోజ్ చేయడం బెటర్. ఏటిపియా అని వచ్చేయగానే మనము బయాప్సీ ఒక్కటి చేసుకొని టైప్ ఆఫ్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్లో కూడా టైప్స్ ఉంటాయమ్మా. Good prognosis, bad prognosis. అంటే గుడ్ ప్రోగ్నోసిస్ అంటే మనం ఆ సర్జరీ చేసి అది రిమూవ్ చేస్తే ఓకే. బ్యాడ్ ప్రోగ్నోసిస్ ఉన్నవి, పూర్ ప్రోగ్నోసిస్ ఉన్నవి ఏంటంటే చాలా ఫాస్ట్గా వేరే ఆర్గన్స్కి ర్యాపిడ్గా స్ప్రెడ్ అయిపోతుంది, దానికి మనం ఏమీ చేయలేం. సో ఎప్పుడైతే మనకు ప్యాప్స్మియర్లో కానీ, ఎండోమెట్రియల్ బయాప్సీలో కానీ, లేకపోతే స్కాన్లో కానీ ఏమన్నా తెలిసిందంటే ఇమీడియట్ సర్జరీ చేసుకోవాలి. ఎందుకంటే అది ఏ టైపో మనకు తెలియదు, ఎంత టైం ఆ క్యాన్సర్ మనకి ఇస్తుందో తెలియదు. ఒక పేషెంట్కి అయితే నేను ఇట్లా ఏటీపీ అని డయాగ్నోస్ చేశాను, తీయించుకోవాలమ్మ గర్భసంచి చెప్పాను. ఆ పేషెంట్ ఒక 4-5 మంత్స్ వెయిట్ చేసింది, స్టేజ్ 3లోకి వెళ్ళిపోయింది ఆమె, చాలా ర్యాపిడ్గా వెళ్ళిపోయింది. సో కొంచెం ప్రోగ్నోసిస్ బ్యాడ్ ఉన్న క్యాన్సర్ వస్తే మాత్రం కష్టం అవుతుంది. సో ఎప్పుడైనా prevention is always better than cure. So మనం ముందే మనకు స్క్రీనింగ్ టెస్ట్లు ఉన్నాయి కాబట్టి ఒక స్కాన్ చేయించుకోవడము, అది కూడా ట్రాన్స్వెజైనల్ స్కానే చేయించుకోవాలి. అబ్డామినల్ స్కాన్లో మనకి గర్భసంచి సైజు, థిక్నెస్, ఓవరీస్ అంతా క్లియర్గా తెలియదు. సో ట్రాన్స్వెజైనల్ స్కాన్ చేయించుకోవడం బెటర్ ఎప్పుడైనా మనకి. దానికి ట్రీట్మెంట్ స్టేజ్ వైజ్ ట్రీట్మెంట్ ఉంటుంది. Stage 1, stage 2, stage 3, stage 4. Stage 1లో ఉంది, గుడ్ ప్రోగ్నోసిస్ ఉంది అని అంటే మాత్రం సర్జరీ చేసుకుని తర్వాత మనము chemotherapy or radiation based on the type of cancer, ఎన్ని సిట్టింగ్స్ అన్నది మనము based on the type of cancer అన్నది చేసుకుంటాము.
అంటే ఇప్పుడు ఈ సర్జరీ వల్ల ఏమైనా కాంప్లికేషన్స్, ఫర్దర్గా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి?
సర్జరీ వల్ల అంటే ఇంకా అది ఎంత పాకిందో మనకి తెలియదు కదరా. ట్యూబ్స్, ఓవరీస్, గర్భసంచి తీస్తే ప్రాబ్లం ఉండదు, కానీ కొంతమందికి బ్లాడరు, పొట్ట పేగులు, సిగ్మోయిడ్ కోలాను అక్కడికి కూడా స్ప్రెడ్ అయిపోద్ది, బ్లాడర్ కూడా స్ప్రెడ్ అయింది. బ్లాడర్లో వచ్చిందంటే బ్లాడర్ కూడా యూరినరీ బ్లాడర్ తీయాల్సి వస్తుంది. కడుపులో పొట్ట పేగుల్లో వచ్చిందంటే కొలోస్టమీ చేయాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు అయితే కాంప్లికేషన్స్ అయితే ఉంటాయి. ఇంకా మనకి ఇంకా లివర్కి, లంగ్స్కి వెళ్ళింది అంటే ఇంకా రిస్క్ ఎక్కువైనట్టు, ఇంకా అది రేడియేషన్ చేయాల్సి వస్తుంది, వాళ్ళకి సర్జరీ కూడా చేయలేము. స్టేజ్ 4కి వెళ్ళిందంటే మాత్రం సర్జరీ కూడా పనికిరాదు. అలా ఇవన్నీ మనం ఆంకాలజిస్ట్ని దగ్గరికి వెళ్తే బేస్డ్ ఆన్ the stage వాళ్ళు ఎన్ని సిట్టింగ్స్ ఆఫ్ రేడియేషన్ ఇవ్వాలి, ఎన్ని సిట్టింగ్స్ ఆఫ్ కీమోథెరపీ ఇవ్వాలి అన్నది డిసైడ్ చేస్తారు.